నీ కంట్లో కన్నీరా? ఓం లక్ష్మీ నరసింహాయ నమః. ఓం లక్ష్మీ నరసింహాయ నమః. ఓం లక్ష్మీ నరసింహాయ నమః. నేను ఎన్నో ఆత్మల్ని బంధించాను. కానీ నీ కన్నీళ్లలో ఏదో బాధ కనబడుతోంది. అది తెలుసుకోవాలని ఇక్కడికొచ్చాను. అదేంటో చెప్పు.
అయితే నువ్వు సాహస సింహ అభిమాని కథ విను.
నోటు బ్యాన్ అయ్యి వన్ ఇయర్ అవుతుంది. ఇది సరైనదా లేదా తప్పా? ఇప్పుడు నేను కాలేజ్ క్యాంపస్లోనే ఉన్నాను. స్టూడెంట్స్ని అడిగి తెలుసుకుందాం రండి. మేడం, నోటు బ్యాన్ అయ్యి వన్ ఇయర్ అవుతుంది. ఇది సరైందనా లేదా తప్పా?
తెలీదు. లేదు.
గాయ్స్, నోటు బ్యాన్ అయ్యి వన్ ఇయర్ అవుతుంది. ఇది సరైందేనంటారా లేదా తప్పంటారా?
తప్పే అంటాం.
అరే ఉండ్రా, సరే అంటాను sir.
Thank you. Excuse me, note ban అయ్యి వన్ ఇయర్ అవుతుంది. ఇది సరైందేనంటారా తప్పంటారా?
ఇంతకంటే బ్రేకింగ్ న్యూస్ చూపిస్తాను, రండి.